గ్రామంలో గ్రామ నిర్వహిస్తున్న సందర్భంగా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వార్డు మెంబర్స్కి, సచివాలయ సిబ్బందికి అందరికీ నా యొక్క 78వ సంవత్సరాల శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గ్రామంలో ఇప్పటివరకు బాగానే అన్ని పనులు సక్రమంగా చేశాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని హామీ ఇస్తున్నాను. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
24-25 సంవత్సరాల నుండి ఎంజీఎన్ఆర్జీఎస్ పథకంలో భాగంగా హరిజనవాడలో యందు 4 చోట్ల రోడ్ల నిర్మాణానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు వచ్చినాయండి. అవి త్వరలోనే పనులు అనేవి స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి ప్రోగ్రెస్ తీర్మానాలంతా కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించి వీలైనంత త్వరలోనే వర్క్లు అనేవి మన ఆకులమాడ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి హరిజనవాడ కాలనీ నుండి స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా తెలియజేస్తాం.
జలజీవన్ మిషన్ కింద మరి ఏమన్నా వచ్చినాయా? చెరువు తవ్వకాలు కానీ ఏమన్నా ఫిల్టర్ బెడ్లు బాగానే ఉన్నాయా?
మైక్రో ఫిల్టర్ వర్క్ ఆల్రెడీ జరుగుతుంది.
ఇప్పుడు జరుగుతూ ఉందా?
తాగునీటికి సంబంధించి
కూర్చొని చెప్పానా?
వద్దు, నుంచోవాలి. ఆ జెండా గౌరవం ఇవ్వాలి ప్రస్తుతానికి కూడా. ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. గ్రామ సభ ఈరోజు ఎందుకు నిర్ణయించామంటే, కొత్త ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మా ఆకులమన్నాడు పంచాయతీలో కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ద్వారాగా కొన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి. హరిజనవాడలో, చిన్న ఆకులమన్నాడు హరిజనవాడలో సుమారుగా ఒక 27 లక్షల దాకా శాంక్షన్ వచ్చింది. దాన్ని బట్టి అక్కడ రోడ్లు ఏదైతే బాగున్నారో జనాలు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి తీర్మానం చేసాం. తీర్మానం చేసి ఆ రోడ్లు పైన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన రోడ్లు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారి ద్వారాగా తీర్మానం చేసి పంపించిన తర్వాత అవన్నీ శాంక్షన్ చేసి త్వరలో ఆ రోడ్లు నిర్మించడం జరుగుతుంది. తర్వాత ఎంపీ బాలశౌరి గారి ద్వారాగా మైక్రో వాటర్ ఫిల్టర్స్ 15 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యిందండి. అది కూడా బేస్మెంట్ అయిపోయింది. ఫిల్టర్ బెడ్ రాగానే అది కూడా చేస్తాం జరిగింది. చేసిన తర్వాత ఇంటింటికి మంచినీళ్ళు వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం మన పంచాయతీలో. పాత పైప్ లైన్ వస్తుంది. ఆ పైప్ లైన్ ద్వారా మంచినీళ్ళు ప్రస్తుతం వెళ్తాయి. తర్వాత నెక్స్ట్ జలజీవన్ మిషన్ వస్తుంది కాబట్టి ప్రతి ఇంటికి కొత్త పైప్ లైన్ వచ్చేస్తుంది. అది కూడా లైన్లో పెట్టింది కొత్త ప్రభుత్వం. ఈ సందర్భంగా ఇంకా చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వాటర్ లైన్స్ ఉన్నాయి కొన్ని. తర్వాత కరెంట్ పోల్స్ బాగా డ్యామేజ్ ఉన్నాయి. అప్పుడు పాత పోల్స్ ఉన్నాయి. ఆ పోల్స్ కూడా తీర్మానాలు చేసి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తాం. అవి కూడా వాళ్ళు వేయాల్సిందిగా కోరుతాం. కోరిన తర్వాత వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతాం. ఇంకా చాలా చాలా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇంకా రోడ్స్ కొన్నిసార్లు వేయాలి. ఆ రోడ్స్ కూడా ఇంకా పెట్టిన తర్వాత అవి కూడా వేయించుకోవడానికి ప్రయత్నిస్తాం. కొత్తగా ఎన్నికైన ప్రభుత్వానికి కానివ్వండి, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారు కాకి కృష్ణప్రసాద్ గారికి కానివ్వండి, ఎంపీ బాలశౌరి గారు కానివ్వండి, మా నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, మా ఊరిని డెవలప్ చేయాల్సిందిగా, మా ఊర్లో ఉన్న కార్యక్రమాలకి మేము ఏమేమి తీర్మానం చేసినా కూడా మా ఊరికి అభివృద్ధిలో నడిపించాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా ఏమేమి కావాలనేది మేము తీర్మానం ద్వారాగా పంచాయతీ నుంచి తీర్మానం ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత ఆ పనులు చేసి పెట్టాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మంచినీళ్ళ చెరువులో ఫిల్టరేషన్ అవ్వట్లేదంటగా, వాటర్ సరిగా గ్రీన్గా వస్తున్నాయి అని చెప్పారు.
అదే ఇక్కడ కాదు, ఆకలి
ఏమండి, ఎక్కడండి అన్నది? ఎవరన్నారు?
ఆకులమన్నాడు.
ఎవరన్నారండి?
మా వాటరు ఫ్రీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. అయినా సరే మంచినీళ్ళ చెరువు నుంచి మేము వాటర్ తోడకుండా బోర్స్ ఉన్నాయి, 6 బోర్స్ ఉన్నాయి మాకు.
కప్పలదొడ్డి అండి అది.
ఉమ్.
6 బోర్ల నుంచి వాటర్ లాగి నీళ్ళు తాగుతా కాదు, వాడుకుంటా వదులుతాం. ఫిల్టర్ బెడ్ శాంక్షన్ అయిన తర్వాత ఫిల్టర్ బెడ్ పెట్టిన తర్వాత అయ్యే నీళ్లు తాగేటట్టు వదులుతాం.
ఇక్కడే కాదు, కప్పలదొడ్డి.
చిన్నాకుమనంలో ఒక ట్యాంక్ ఉంది, ఉన్న ట్యాంకుతో రోజుకి 3 ట్యాంకులు నింపుతాం నీళ్లు.
ఉమ్.
ట్యాంకున్నర మేము తాగితే ఒక ట్యాంకున్నర కప్పలదొడ్డి వాళ్ళు తాగుతున్నారు. కప్పలదొడ్డికి కూడా వాటర్ మేమే సప్లై చేస్తున్నాం ఆకులమన్నాడు పంచాయతీ ద్వారా.
ఉమ్.
కప్పలదొడ్డికి వాటర్ లేదు, అయినా సరే మా వాటర్ నుండి అప్పుడు కాగిత వెంకటరావు గారు ఉన్నాక, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, టీడీపీ గవర్నమెంట్ ఉండగా శాంక్షన్ అయింది.
ఉమ్.
అప్పట్లో 25 లక్షలు పెట్టి కట్టారు ట్యాంక్ అది. ఆ 25 లక్షల ట్యాంకే ఇప్పుడు కప్పలదొడ్డికి, ఇటు చిన్న ఆకులమన్నాడు, ఆకులమన్నాడికి 2 గ్రామాలకు పనిచేస్తుంది అదే వాటర్ మంచినీళ్ళు.
ఇక్కడ గ్రామంలో ఉంది కదా వాటర్, ఈ వాటర్ సప్లై ఇక్కడి నుంచి వస్తుందా, అక్కడి నుంచి వస్తుందా ఆ గ్రామానికి?
ఇక్కడ ఉన్నదేమో ఓన్లీ వాడుకుంటా తాగునీరు కాదు.
ఇక్కడ వాటర్ ఇక్కడ చెరువు పక్కది ఇక్కడ.
ఇక్కడ ఉన్న ఆకులమన్నాడులో ఉన్న పెద్ద చెరువు, పెద్ద ట్యాంక్ వాటర్ తాగునీరు కాదు, ఓన్లీ వాడుకుంటాం వరకే.
ఆ, ఆ, ఆ,
నెక్స్ట్ ఫిల్టర్ బెడ్ ఎంపీ గారి ద్వారా వచ్చిన 15 లక్షల ద్వారా, ఆ ద్వారా 15 లక్షలు వచ్చినాయి కాబట్టి అది వర్క్ జరుగుతుంది కాబట్టి ఫిల్టర్ బెడ్ వచ్చిన తర్వాత తాగుతాకి ఉపయోగపడతాయి నీళ్ళు.
ఆ. ఉమ్, ఉమ్. ఎన్ని రోజులు పడుతుంది ఫిల్టర్ బెడ్లు వేయటానికి?
అయిపోయింది, బేస్మెంట్ అయిపోయింది. సుమారుగా ఒక నెల, నెల 15 రోజులు అయిపోతుంది.
సరే.
అయిపోయిన తర్వాత ఇంటింటికి మంచినీళ్ళు వెళ్తాయి,
ఉమ్. ఓకే.
తాగేవాళ్ళు తాగుతారు.
ఓకే. ఓకే.
లేదంటే కొత్త లైన్ వస్తుంది జల్జీవన్ మిషన్ది.
ఉమ్.
జల్జీవన్ మిషన్ తర్వాత ఇంకా సిస్టమ్ మారింది కాబట్టి మంచినీళ్ళకి పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా కృషి చేస్తున్నారు కాబట్టి, సీఎం నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు కాబట్టి వారి గురించి, వాటర్ గురించి కొత్త లైన్ ఏమన్నా వస్తే ముక్కోలు వెళ్ళే వాటర్ కానివ్వండి, పుట్టమంచూరు వాటర్ కానీ వస్తే మంచినీళ్ళు డైరెక్ట్గా ఇస్తాం.
ఓకే.